అన్నంలోకైనా చపాతీలోకైనా టేస్టీ టేస్టీగా ఉండి మరి మన మనసుని ఎంతో తృప్తిపరిచే ఎగ్స్ కర్రీ అండి. ప్రతి ఒక్కరు కూడా ఎగ్స్ కర్రీ అంటే చాలా ఇష్టపడతారు. నేను చెప్పిన విధంగా ఎప్పుడైనా ఒక్కసారి చేసుకొని తినండి, అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుందండి, మళ్ళీ మర్చిపోలేరు. మరి ఈ ఎలా ఉంటుందో చూసేద్దామా?
మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కోడిగుడ్లు అయితే ఉడికించుకుందామండి. మనకు 2 ఉల్లిగడ్డలు, 2 ఇంచుల అల్లము, ఒక ఎల్లిగడ్డ, 3 కరివేపాకు రెబ్బలు, ఒక 6 మిరపకాయలు, 3 టమాటాలు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ మంచిగా కడుక్కొని మనం కడిగేసుకుందాం. మనమైతే ముందుగా వెల్లుల్లి అండ్ అల్లం ఈ రెండింటిని మనం కడిగేసుకున్నామండి. ఈ రెండింటిని ఫస్ట్ అయితే మనం మిక్సీ అయితే పట్టుకొంచుకుందాం. మనమైతే ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టుకున్నాం కదండి. ఇది పక్కకు పెట్టేసి మనమైతే ఇప్పుడు ఉల్లిగడ్డ, మిర్చి, కొత్తిమీర అనేది కడిగేసుకుందాం. మనమైతే మొత్తానికి అయితే కూర అయితే కడిగేసుకున్నామండి. ఇప్పుడు మనకు ఎగ్స్ కూడా ఉడికినాయి అన్నమాట. ఇప్పుడు ఎగ్స్ పొట్టు తీసేసి మనమైతే కూర అయితే వండడం స్టార్ట్ చేద్దాం. మనమైతే ఇప్పుడు కోడిగుడ్ల పొట్ట తీస్తున్నామండి. మొత్తానికి అయితే మనం కోడిగుడ్ల పొట్టు తీసేసినామండి. ఒక కోడిగుడ్డ అయితే ఇలా వచ్చేసింది. మనం దీన్ని కూరలో వేయకుండా ఇప్పుడే తినేద్దాం. మనమైతే ముందుగా స్టవ్ ఆన్ చేసుకున్నాం కదండి. గంజి పెట్టుకొని ఇందులో ఆయిల్ పోసుకొని ఈ కోడిగుడ్లన్నీ మనమైతే ఆయిల్లో ఎంపుకుందాం అన్నమాట. ఫ్రై చేద్దాం కోడిగుడ్లని. తర్వాత ఎగ్స్ అయితే వేసుకుందాం. మనమైతే ఇప్పుడు కోడిగుడ్లని ఫ్రై చేసుకుంటున్నామండి నూనెలో. ఇప్పుడు మనకైతే ఎగ్స్ అయితే ఫ్రై అయినాయండి. వీటిని అయితే తీసి ఒక బౌల్లో పక్కకు అయితే పెట్టుకుందాం. ఇప్పుడు మనము ఇదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలను మిరపకాయలు కదండి, ఇందులో వేసుకుందాం. తర్వాత కరివేపాకు వేసుకుందామండి. మనకు కొద్ది ఆయిల్ తక్కువ అయినా కొద్ది ఆయిల్ అయితే వేసుకుందాం.
మనకైతే ఉల్లిగడ్డలను మిర్చి ఫ్రై అయినాయండి. ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, ఇందులో వేసుకుందాం. తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకుందామండి. తర్వాత టమాటాలు అయితే వేసుకుందామండి మనం. తర్వాత సరిపడా సాల్ట్ అయితే వేసుకుందామండి. తర్వాత కొన్ని వాటర్ అయితే పోసుకుందామండి. మంచిగా ఉడకాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్ల కారం అయితే వేసుకుందామండి. తర్వాత ఒక సగం చెంచా గరం మసాలా తీసుకుందామండి. తర్వాత ఒక స్పూను ధనియాల పొడి తీసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న కోడిగుడ్లు అయితే ఉన్నాయి కదండి, ఇందులో అయితే వేసుకుందాం. మంచిగా కలుపుకుందామండి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకొని మనం ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకుందామండి. మనకైతే వేడివేడిగా కోడిగుడ్ల కూర అయితే అయిపోయిందండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది మనకైతే.
ఓవరాల్గా రెసిపీ చూడండి ఫ్రెండ్స్ ఎలా కుదిరిందో. చాలా టేస్టీగా చాలా రుచికరమైన ఎగ్స్ కర్రీ మనకైతే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లోనే ఈజీగా టేస్టీ టేస్టీగా చేసుకోవాలనుకుంటే ఇదే విధంగా చేసుకోండి. చాలా టేస్టీగా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు తిన్నారంటే మర్చిపోలేరు. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇటువంటి వీడియోస్ ఎన్నో మీకు నోటిఫికేషన్ రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఓకే అండి, బాయ్. మళ్ళీ ఒక రెసిపీతో కలుద్దాం. బాయ్.